Army rally కోసం ప్రిపేర్ అవుతున్న తమ్ముళ్ళందరికీ ఈ నెల 12వ తారీఖు నుంచి వచ్చే నెల 10వ తారీఖు దాకా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి జూన్లో మీకు ఎగ్జామ్ ఉంటుందన్నమాట. చేసుకునే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాలో, ఏమేమి చెక్ చేసుకున్నాం. అప్లై చేసుకునే ముందు మీరు ఫస్ట్ వచ్చేసి మీ హైట్ చెక్ చేసుకోండి, మీ ఎడ్యుకేషన్ చెక్ చేసుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకోండి, ఏజ్, ఎడ్యుకేషన్, హైట్, మెడికల్ పరంగా మీరు ఫిట్గా ఉన్నట్లయితే ఆర్మీకి అప్లై చేసుకోండి. పారదర్శకంగా ఉంటుంది, మెరిట్ ప్రాతిపదికన సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది కాబట్టి మీరు కంపల్సరీ గ్రౌండ్లో పాస్ కావాల్సి ఉంటుంది. ప్రాసెస్ కంప్లీట్ అయ్యి మీరు లాస్ట్లో మెడికల్లో ఫెయిల్ అయినాను, మొత్తం వేస్ట్ అవుతుంది కాబట్టి ఫస్టే చెక్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి మీ హైట్ చెక్ చేసుకోండి. జీడీ అభ్యర్థులు కానీ ట్రేడ్మెన్కి అప్లై చేసే వాళ్ళు కంపల్సరీ 166 సెంటీమీటర్ హైట్ ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టెక్నికల్కి అప్లై చేసే అభ్యర్థులు 165, క్లర్క్ ఎస్కేటీకి అప్లై చేసే అభ్యర్థులు 162 సెంటీమీటర్ ఉండాలన్నమాట. అదేవిధంగా ఉమెన్ మిలిటరీ పోలీస్కి అప్లై చేసే అమ్మాయిలు 162 సెంటీమీటర్ హైట్ ఉండాలన్నమాట. 17.5 to 21 years మధ్యలో ఉన్న అభ్యర్థులు అమ్మాయిలు అప్లై చేసుకునొచ్చు అనమాట. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి 01 అక్టోబర్ 2004 నుంచి 01 ఏప్రిల్ 2008 మధ్యలో జన్మించిన అభ్యర్థులందరూ మీరు ఆన్లైన్లో అప్లై చేసుకునొచ్చు అనమాట. ఇంతవరకు క్లియర్. మెడికల్ పరంగా వచ్చేసి మీరు కంపల్సరీ కంటి సమస్యల గురించి చెక్ కంటి సమస్యలు ఉండకూడదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కలర్ బ్లైండ్నెస్ ఉండకూడదన్నమాట, బ్లాక్ ఫుడ్ ఉండకూడదన్నమాట, నాకిని ఉండకూడదు అనమాట. ఈ విషయాల గురించి మెయిన్ మెయిన్ విషయాల గురించి చెక్ చేసుకుని మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఎగ్జామ్ కోసం ప్రిపేర్ కావండి. క్లియర్? ఇంతవరకు బాకీ విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. దీంతోపాటు మీరు ఈసారి వచ్చేసి ప్రతి ఒక్క అభ్యర్థి 2 పోస్టులకు అప్లై చేసుకునొచ్చు అనమాట. ఇప్పుడు 10th class అభ్యర్థి జీడీకిను అప్లై చేసుకునొచ్చు, ట్రేడ్మెన్కును అప్లై చేసుకునొచ్చు అనమాట. ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసిన అభ్యర్థి ఇట్లా జీడీకిను అప్లై చేసుకునొచ్చు, టెక్నికల్కి అప్లై చేసుకునొచ్చు. బాకీ విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. All the best.